తెలుగువారి number 1 choice Telugu matrimony.
Jagan రప్పారప్పా comments పై ఫైర్ అయ్యారు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత Pawan Kalyan. సినిమా డైలాగులు థియేటర్ వరకే బాగుంటాయని, వాటిని ఆచరించడం ప్రజాస్వామ్యంలో కుదరదని అన్నారు ఆయన. చట్టం నిబంధనల్ని ఎవ్వరైనా పాటించి తీరాల్సిందే అని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. రౌడీ షీట్లు తెరిచి అసాంఘిక శక్తుల్ని అదుపు చేస్తామని, అలాంటి వారికి మద్దతుగా మాట్లాడడం నేరం అని తెలిపారు. అసాంఘిక శక్తులపై పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారని పవన్ అన్నారు. సినిమాలో చెప్పే డైలాగులు సినిమా హాల్ వరకే బాగుంటాయి, వాటిని ఆచరణలో పెడతాం, ఆ డైలాగులకు అనుగుణంగా ప్రవర్తిస్తామంటే మాత్రం ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు అన్నారు. ఎవరైనా చట్టం నిబంధనల్ని పాటించి తీరాల్సిందే. కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఉపేక్షించదు అన్నారు Pawan Kalyan. ఖచ్చితంగా అలాంటి వారిపై రౌడీ షీట్లు తెరిచి అసాంఘిక శక్తుల్ని అదుపు చేస్తామన్నారాయన. అశాంతిని పెంచడానికి, అభద్రతను కలిగించడానికి మద్దతుగా మాట్లాడుతున్న వారి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వారిని ఒక కంట కనిపెట్టాలని సూచించారు. చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తామని బహిరంగంగా ప్రదర్శనలు చేసే వారిని కట్టడి చేయకపోగా వారిని సమర్థించే విధంగా మాట్లాడే వారి నేరమయ ఆలోచనల్ని ప్రజలంతా గమనించాలని అన్నారు. అసాంఘిక శక్తులకు మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అని మరవకూడదంటూ గుర్తు చేశారు పవన్. జగన్ రప్పారప్పా కమెంట్స్ పై ఫైర్ అయ్యారు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత Pawan Kalyan. Cinema dialogues theatre వరకే బాగుంటాయని, వాటిని ఆచరించడం ప్రజాస్వామ్యంలో కుదరదని కమెంట్ చేశారు ఆయన. చట్టం నిబంధనల్ని ఎవ్వరైనా పాటించి తీరాల్సిందే. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఉపేక్షించకూడదని స్పష్టం చేశారు. రౌడీ షీట్లు తెరిచి అసాంఘిక శక్తుల్ని అదుపు చేస్తామని, అలాంటి వారికి మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అని తెలిపారు.
తెలుగువారి number 1 choice Telugu matrimony.